Hi friends, this is your A N R sir, welcoming you to A N R Academy. ఇవాళ మనం my mother గురించి ఒక చిన్న వ్యాసం చదువుకుందాం ఇంగ్లీష్లో. దాని అర్థం తెలుగులో కూడా చెప్తాను. కొన్ని కొన్ని పదాల ప్రయోగాలు కూడా ఇంగ్లీష్లో ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. మొదట ఈ వ్యాసాన్ని చదువుతాను, జాగ్రత్తగా వినండి. My mother is not just a caregiver. She is my inspiration. She works tirelessly to provide for our family and teaches me the importance of hard work and determination. Her kindness and patience are boundless, and she knows how to comfort me when I am feeling down. What makes my mother truly special is her ability to instill good values in me. She encourages me to be kind, honest, and respectful towards others, setting an excellent example for me to follow. I look up to her for her wisdom and guidance. I feel incredibly fortunate to have such an amazing mother, and I aspire to make her proud every day. She is the heart of our family, and my love for her knows no bounds. I am deeply thankful for everything she does, and I hope to repay her love and care throughout my life. ఇందులో మొదటిగా ఏంటంటే మనకి అర్థాలు తెలియని పదాలు మనం అండర్లైన్ చేసుకుని ఒక మంచి డిక్షనరీలో మనం మీనింగ్స్ చూసుకోవాలి. My mother is not just a caregiver. Caregiver అంటే ఏంటి? సంరక్షణ ఇచ్చినది. అంటే వాళ్ళైతే మనకి మన కేర్ తీసుకుంటారో వాళ్ళనమాట. She is not just a caregiver అంటే ఏంటి? ఆమె ఉత్తి సంరక్షణ ఇవ్వదు, ఇంకో కొన్ని ఇస్తుంది. ఏముంటుంది? She is my inspiration. Inspiration అంటే ఏంటి? స్ఫూర్తి, ప్రోత్సాహం. అంటే ఏ పని చేయడానికైనా సరే ప్రోత్సాహ ప్రోత్సహిస్తూ ఉంటుంది మా mother. She works tirelessly. Tirelessly ఏంటంటే విరామం లేకుండా, అలసిపోకుండా. She works, ఇది సింపుల్ ప్రజెంట్ టెన్స్లో ఉంది మొత్తం అంతాను. ఎందుకంటే ఈ పనులన్నీ మదరు హ్యాబిచువల్గా చేస్తుంది కాబట్టి వ్యాసాన్ని పూర్తిగా మనం సింపుల్ ప్రజెంట్ టెన్స్లో రాసుకున్నాం. ఆమె అలసిపోకుండా, విశ్రాంతి లేకుండా ఏం చేస్తుంది? To provide for our family, ఫ్యామిలీకి కావాల్సిన అన్నీ ఏంటి ఇస్తూ విరామం లేకుండా ఆమె ఉంటుంది. అదే కాకుండా and teaches me the importance of hard work. అంటే హార్డ్ వర్క్ అంటే ఏంటి? పరిశ్రమ, కఠోర పరిశ్రమ తాలూకా ఇంపార్టెన్స్, దాని తాలూకా విలువలు కూడా మాకు నేర్పుతుంది. టీచర్స్ అంటే నేర్పుతుంది. అండ్ డిటర్మినేషన్. డిటర్మినేషన్ అంటే ఏంటి? నిశ్చయం. అంటే మనం ఏ పని చేయ చేయడానికైనా సరే కృత నిశ్చయం ఉండాలి, డిటర్మినేషన్ ఉంది ఉండాలి. ఉంటేనే మనం ఆ పని చేయడానికి మనకి ముందు మంచి మంచి ఐడియాలు వస్తాయి. Her kindness and patience are boundless. Boundless అంటే ఏంటి? దానికి సీమ లేదు, అంతు లేదు. దేనికి? ఆమె తాలూకా కైండ్నెస్. ఆమె తాలూకా కైండ్నెస్ అంటే ఏంటి? ఆమె తాలూకా దయ, కనికారానికి. పేషెన్స్ అంటే ఏంటి? ఓర్పు, సహనానికి ఎప్పుడు సీమ లేదు. అంటే అంత ఓర్పు, సహనం మా మదర్కి ఉన్నది అని అర్థం. And she knows how to comfort. Comfort అంటే ఏంటి? మనకి కంఫర్ట్ అంటే అన్ని సౌకర్యాలు కలుగజేయడం అనమాట. ఏం కష్టం లేకుండా కలుగజేయడం. When I'm feeling down. Feeling down అంటే ఏంటి? నిరుత్సాహంగా ఉన్నప్పుడు, ఏదైనా సరే ఓటమి కలిగినప్పుడు మనం నిరుత్సాహపడతాం. అటువంటి సందర్భాల్లో ఆమె నన్ను ఓదారుస్తుంది అని అర్థం. What makes my mother truly special is her ability to instill good values. Instill, to instill అంటే ఏంటి? మనకి ఏదైనా పని చేయడానికి మనకు ప్రోత్సాహాన్ని గట్రా నింపాలి, ఎంకరేజ్ చేయాలి, నింపాలి. సో ఎబిలిటీ టు ఇన్స్టిల్, ఆ ఇన్స్టిల్ చేసే ఎబిలిటీ అంటే నింపడానికి ఏంటి? My mother has a special, truly special in her ability to instill what good values in me. అంటే నాలో మంచి విలువలు పెంపొందించడానికి ఎప్పుడూనూ ట్రై చేస్తూ ఉంటుంది. She encourages, encourage అంటే ప్రోత్సహిస్తుంది. మీ టు బీ కైండ్ అంటే ఏంటి? నన్ను దయగా ఉండడానికి, నిజాయితీగా ఉండడానికి, ఆశ ఏంటంటే నిజాయితీగా ఉండడానికి ఎప్పుడు ప్రోత్సాహం చేస్తూ ఉంటుంది. అండ్ రెస్పెక్ట్ఫుల్ టువర్డ్స్ అదర్ అంటే ఇతరులతోటి చాలా మర్యాదగా ఉండడానికి కూడా ఆమె నన్ను ప్రోత్సహిస్తూ ఉంటుంది. Setting an example, setting an excellent example. Excellent example అనేది మంచి ఉదాహరణగా, నన్ను మంచి ఉదాహరణగా తీర్చిదిద్దడానికి ఎప్పుడు ఆమె ప్రోత్సాహం చేస్తూ ఉంటుంది. To follow. I look up. Look up అంటే ఏంటంటే ఎప్పుడు నేను ఆశిస్తుంటాను. ఏంటి ఆశిస్తాను? To her for her wisdom and guidance. అంటే నేను ఇప్పుడు ఆమె తాలూకా విజ్డమ్ అంటే జ్ఞానం, తెలివితేటలు, ఆమె తాలూకా గైడెన్స్ అంటే ఏంటి? ఆమె నన్ను తనతో సమానంగా మంచి త్రోవ చూపుతూ ముందుకు తీసుకెళ్తుందని నేను ఎప్పుడు ఆశిస్తూ ఉంటాను. I feel incredibly fortunate. Fortunate అంటే నేను ఎప్పుడూను భాగ్యశాలిని. దేనికి? ఇన్క్రెడిబుల్ అంటే నమ్మశక్యం కానీ బా నమ్మశక్యం కానీ నేను ఎప్పుడు ఫీల్ అవుతుంటాను. ఎందుకు? ఎందుకంటే to have such an amazing mother అంటే అంతటి ఏంటి అమేజింగ్ అంటే ఏంటి? మంచి గొప్ప మదర్ని కలిగి ఉన్నందుకు నేను ఎప్పుడు మంచి భాగ్యశాలిని అని నేను ఎప్పుడు అనుకుంటాను. అండ్ I aspire. Aspire అంటే ఏంటి? ఆశించడం. ఏంటి ఆశిస్తాను? To make her proud everyday. ఆమెని ఎలాగ గర్వించేటట్లుగా నేను ఎలా నడుచుకోవాలో అలా నడుచుకుంటూను ఆమెని గర్వించదగేదిగా చేయడానికి ఎప్పుడు నేను ఆలోచిస్తూ ఉంటాను. She is the heart of our family. అంటే మా ఫ్యామిలీకి, మా పరివారానికి ఆమె హృదయం లాంటిది, అంటే చాలా ఇంపార్టెంట్ అని అర్థం. And my love for her knows no bounds. Knows no bounds అంటే ఏంటి? సీమ లేవు. దేనికి సీమ లేదు? నా ప్రేమకి, నా ఆదరణకి, ఆమె పైన ఉన్న నా ప్రేమకి ఏంటి లేదు? సీమ లేదు అని అర్థం. I'm deeply thankful for everything she does. ఆమె ఏంటేంటి పనులు చేస్తుందో అన్ని పనుల కోసం నేను ఆమెకి నా మనసారా ఆమెని ఏంటి అభినందిస్తున్నాను. నేనేమొచ్చి thanks అంటున్నాను. And I hope to repay her love and care throughout my life. నా జీవితాంతం నేను ఆమెకి, ఆమె నాకు ఇచ్చిన ప్రేమ ఇంకా ఆదరణకి నేను ఎప్పుడూనూ రుణపడి ఉంటాను, నేను తీర్చుకుంటాను అని ఎప్పుడూనూ I hope అంటే ఆశిస్తున్నాను. మీకు ఈ పారాగ్రాఫ్ అర్థమై ఉంటుంది. మీకు కానీ నచ్చితే నా ఛానల్కి లైక్ చేయండి, ఇంకా దాని తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.